ఆహ్లాదకరమైన వాతావరణం, ఆధునిక కాలంలో అబ్బురపరుస్తున్న కూర్మ గ్రామం. ఇప్పటికీ ఇలాంటి గ్రామాలు ఉన్నాయా? కూర్మం గ్రామం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆధునిక సమాజానికి దూరంగా పూర్వం ఆచారాలతో జీవనం కొనసాగిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా కూర్మ గ్రామంకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆధునిక కాలంలో ఓ ప్రాచీన గ్రామం ఉందంటే ఆశ్చర్యమే. కూర్మ గ్రామం ప్రజలు జీవన శైలి అందరినీ అబ్బురపరుస్తుంది. కాలానికి ఎదురు నిలుస్తూ పూర్తిగా పాత పద్ధతులు అనుసరిస్తుంది. విభిన్న పద్ధతులు అనుసరిస్తున్నారు. గ్రామీణ ప్రజలు పద్ధతులు, గురుకుల జీవన విధానానికి ఈ గ్రామం నిలువుట అద్దమని చెప్పాలి.
ప్రేమ దివ్య భావము, ప్రేమ దైవ రూపము, ప్రేమ జీవరాగము, ప్రేమ జ్ఞాన యోగము, ఆద్యంతము లేని అమరానందమే. ఏ బంధము లేని తొలి సంబంధమే ప్రేమ.
ఇది భగవంతుని కోసం వండే కిచెన్ అన్నట్టు ఇది.
మనసున పారే సెలయేరు
భోగం కోసం ఉంచారా?
భగవంతునికి అందరికీ, బయట వచ్చే వాళ్ళందరికీ కూడా.
అందరికి. ఆహా.
అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా భగవంతుని నైవేద్యం పెట్టిన తర్వాతనే ఇస్తారు అన్నట్టు.
హాయ్, మనం కూర్మ గ్రామంలో ఉన్నాము. ఈ కూర్మ గ్రామంలోని ప్రాచీన కాలం నాటి పద్ధతులు, వాళ్ళ జీవన శైలి ఎలా ఉందో తెలుసుకుందాం రండి. చెప్పండి కిచెన్ ఏంటి?
హరే కృష్ణ. ఇది కూర్మ గ్రామంలో వంటశాల. ఇది ఇక్కడ అంతా కూడా కర్రలతో ఉంటుంది, మీరు చూడొచ్చు అక్కడ చూపించండి. ఇక్కడ అంతా కర్రలతో ఉంటుంది, ఎక్కడ కూడా గ్యాస్ వాడం మేము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పాత్రలు కూడా పంచలోహ పాత్రలు అన్నట్టు అవి.
ఓకే.
అది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు బయట బ్రాస్తో చేసినవి రకరకాల పాత్రలు వాడుతుంది, దానివల్ల అవి కుకింగ్లో కలిసిపోయి అవి క్యాన్సర్స్ అవి కూడా రకరకాల వ్యాధులు వస్తాయి అన్నట్టు. చాలా ప్రమాదం. ఇది చాలా చాలా ఆరోగ్యానికి మంచి ట్రెడిషనల్ అన్నట్టు, మన వైదిక విధానంలో ఇలాగే ఉపయోగించేది అన్నట్టు. తర్వాత
అది ఏం వండుతున్నారు స్వామి?
అది కంచు, రకరకాల లోహాలు ఉంటాయి అన్నట్టు దాంట్లో.
కాదు, కుకింగ్ ఏం వండుతున్నారు? రైసా ఏంటి?
ఇది రైస్.
రైసు.
అంటే ఈరోజు పండుగ కదా, పండుగ మూలంగా చుట్టుపక్కల అన్ని గ్రామాలు చాలా లాస్ట్ 2-3 రోజుల నుంచి 2000-3000 మంది అట్లా వచ్చారండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు. వాళ్ళందరి కోసం పులిహోర, స్వీట్, రకరకాల ఐటమ్స్ చేస్తారన్నట్టు. ప్రతి ఆదివారం కూడా 300-400 మందికి ప్రసాదం చేస్తారన్నట్టు ఇక్కడ.
అబ్బా.
ఎవ్రీ సండే చాలామంది వస్తారన్నట్టు. వచ్చిన వాళ్ళందరికీ భజన, కీర్తన, హారతి, భగవద్గీత ప్రవచనం, తర్వాత భగవంతుని హారతి, తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం అట్లా. తర్వాత మళ్ళీ ఆశ్రమం అంతా వాళ్ళు చూడొచ్చు.
ఇదేం వండుతున్నారు స్వామి? ఏం వండుతున్నారు?
ఒకసారి ఓపెన్ చేయి.
సబ్జీ కూర
ఓహో
ఇక్కడ పండింది అది.
ఓహో, మీరు పండించిందే.
ఇవన్నీ కూడా మేము పండించిన కూరగాయలు.
పాలకూర.
మొత్తం ఇక్కడ పండిన. అక్కడ బావి చూసారా? అటు సైడ్ చూస్తే మీకు బావి ఉంటుంది.
చూస్తాను ఒకసారి. చింతపండు కూడా మీ ఓనే చెట్లకి ఇక్కడ.
అంటే బయట నుంచి తెచ్చింది అది, కానీ మనకు చెట్లు కూడా ఉన్నాయి, వస్తాయి దాని నుంచి.
వీళ్ళంతా సేవ అండి.
అంటే ఇలాంతా భక్తులే సేవలు ఇక్కడ ఉన్న వాళ్ళు, బ్రహ్మచారి రకరకాల.
అలాగే
ఇప్పుడు సారకంద అంటారు కదా, సారకంద అది అదే అన్నట్టు ఇక్కడ మేము పండించింది ఇది.
ఓహో.
ఇవి కూడా పప్పాయ ఇక్కడ వచ్చినాయి ఇవి. మేమైతే ప్రసాదం తీసుకుంటున్నాం, ఇక్కడ తినేదంతా కూడా మేము పండించిన దాంతో తీసుకున్నాం. కానీ సండే సండే వచ్చేసి చాలా ఎక్కువ మంది వస్తారు అన్నట్టు, దానికోసం బయట నుంచి కొనాల్సి వస్తుంది అన్నట్టు. ఈ భక్తులు ఇచ్చినటువంటి దానంతో అది కొని వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అలాగా. తర్వాత భగవంతుని పాత్రలన్నీ కూడా బయటకు పంపించారు అన్నట్టు. ఇక్కడ లోపలనే అక్కడ బావి ఉంటుంది, ఇలా రావచ్చు, చూపిస్తాం.
అరటి గెల కూడా.
ఇది అరటి గెల ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ పండినవి. మీకు అటు సైడ్ ముందుకెళ్తే తోట ఉంటుంది, మొత్తం అరటి పండ్లు చెట్లు.
ఇది పాత్రలు స్వామి.
అది అవసరం లేదు, పాత్రలు అది అవసరం లేదు,
ఓహో,
బియ్యం.
అది అవసరం లేదు.
కొంచెం రండి స్వామి, అనిపిస్తుంది.
ఈ పాత్రలు మేము పెట్టారు.
ఆర్గానిక్ బెల్లం.
ఇవి సండే సండే వచ్చిన వస్తూ ఉంటారు కదా, ఆ భక్తులు ఇచ్చినటువంటి రైస్ దానం అన్నట్టు.
ఓహోహో, ఓకే
సో బయట వాళ్ళు ఏమంటే ఎక్కువగా వాళ్ళు బ్రౌన్ రైస్ తినట్లేదు అన్నట్టు, అందుకోసం వాళ్ళు ఇచ్చిన దానం వాళ్ళ కోసం ఉపయోగించడం జరుగుతుంది అన్నట్టు.
ఓకే, సూపర్ సూపర్.
మళ్ళీ శ్రీకృష్ణ జన్మాష్టమి ఇవన్నీ రకరకాల పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అవుతుంటాయి. అప్పుడు 10,000 20,000 మంది అట్లా వస్తారు. వాళ్ళందరికీ ఇదే రైస్ ఉపయోగిస్తాం.
ఇదంతా కర్రలు వాడతారు స్వామి.
కర్రలు చుట్టుపక్కల ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కన్స్ట్రక్షన్లో ఉన్న కర్రలు. తర్వాత అడవిలోకి వెళ్తే పిల్లలు అర్థం మేము అందరం వెళ్తాము, వెళ్ళి కర్రలు తీసుకొని వస్తాం అన్నట్టు. సో అది వంటకు ఉపయోగిస్తాం అన్నట్టు.
ఓకే ఓకే.
మీ ట్రెడిషన్లో చూడొచ్చు, వైదిక సంస్కృతిలో చూడొచ్చు.
బాగా.
కృష్ణుడు బలరాముడు కూడా గురువారు సుధాముడు సాందీపముని చెప్పిన ఆజ్ఞ మేరకు ఆయన అడవిలోకి వెళ్ళి యజ్ఞం కోసం కర్రలు తీసుకురావడానికి వెళ్తారు అన్నట్టు. అట్లా ఇక్కడ పండినాయి, మా ఆశ్రమంలో పండినాయి.
టమాటో, నాటు టమాటాలు బాగున్నారు స్వామి.
ఇది బావి. సో ఈ వాటర్ తోటే మేము భగవంతునికి కుకింగ్ చేయడము, తర్వాత ఇక్కడ పాత్రలన్నీ కూడా క్లీన్ చేయడం దీంతో జరుగుతుంది అన్నట్టు. ఎక్కడ కూడా ఇక్కడ మోటార్లు ఉండవు, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మోటార్స్ అనేటువంటివి ఉండవు అన్నట్టు.
ఓకే.
ఇక్కడ ప్రతి ఇంటికి కూడా బావి ఉంటుంది అన్నట్టు.
హుహు.
ఇంట్లో కూడా ఇక్కడ మోటార్స్ ఉండవు. వ్యవసాయానికి కూడా బావులు, తర్వాత వర్షాధారం మీదనే ఆధారపడి పంట పండించడం జరుగుతుంది అన్నట్టు.
హ్మ్. హుహు.
అంటే ఈ విధానంలో మనం ప్రతి ఒక్క క్షణం భగవంతుని ఏ విధంగా స్మరించవచ్చు అనేది మనం నేర్చుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
ఇలా ఇక్కడ కూడా ఎప్పుడైనా పంట కోసం వర్షం పడలేదనుకోండి, వర్షం పడనప్పుడు అప్పుడు భక్తులందరూ కలిసి వైదిక విధానంలో ఏమంటే యజ్ఞం చేయడం ద్వారా వర్షాలు పడేతాయి అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
యజ్ఞం ద్వారా వర్షం కురిసేది అన్నట్టు. అది ఇక్కడ కలియుగంలో యజ్ఞం ఏంటంటే హరినామ సంకీర్తన.
హుహు. హ్మ్.
హరేర్నామ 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 ఇవ కేవలం కలవు నాస్తేవ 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 గతిర్నాస్తి. కలియుగంలో హరినామం తప్ప ఇంకా వేరే శ్రేష్టమైన యజ్ఞం ఏది లేదన్నట్టు.
హుహు.
అది ఇక్కడ భక్తులందరూ కలిసి ఎప్పుడైతే వర్షం పడలేదు అప్పుడు హరినామ సంకీర్తన చేస్తాం.
హ్మ్.
ఒక డే మొత్తం చేసిన వెంటనే నెక్స్ట్ డే వర్షం పడుతుంది అన్నట్టు.
ఓకే. హుహు.
సో ఇది చూడొచ్చు మీరు హైదరాబాద్లో కూడా మీరు కొన్ని సంవత్సరాల క్రితం అక్కడ చాలా పెద్ద కరువు వచ్చింది అన్నట్టు. అప్పుడు ప్రభుపాద వారు ఉన్న సమయంలో అభయచరణారవింద భక్తివేదాంత స్వామి ప్రభుపాద, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య ఆయన.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ప్రభుపాద వారికి వెళ్ళి మీరు ఏదైనా ఇట్లా యజ్ఞం చేయండి అంటే అందరు భక్తులు కలిసి హరినామ సంకీర్తన చేస్తారు.
హుహు.
తర్వాత కొన్ని రోజుల్లోనే వర్షం పడుతుంది అన్నట్టు.
హ్మ్.
సో చాలా చాలా శక్తివంతమైందంట. భగవంతుని నామానికి భగవంతునికి ఏం తేడా లేదన్నట్టు.
హ్మ్.
సో ఆ విధంగా మనం శాస్త్రంలో ఉన్న ఈ యొక్క హరినామ సంకీర్తనాన్ని మనం అందరికీ ఇచ్చినట్లయితే అందరి జీవితం కూడా పవిత్రం అవుతుంది అన్నట్టు.
హ్మ్.
అలాగా.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.